అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా అదృష్టమైన రోజు. ఈ రోజు మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతోటి సినిమాలు షికార్లు అని జాలీగా గడిపే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా దృఢపడుతుంది. ఇక ఈ రోజు మీరు మాత్రం మెడలో ఏడుముఖి రుద్రాక్షను ధరించండి. దీని వలన మీకు ఉన్నటువంటి నరదృష్టి అనేది తొలగించబడి మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ అనుబంధాలు ఇంకా దృఢపడే అవకాశాలు కూడా ఉన్నాయి. అసూయతోటి ఉన్నటువంటి వారితోటి ఈ రోజు మీరు మరి దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే మీకు చాలా అడ్డంకులను వారు సృష్టించే ప్రయత్నాలు అయితే చేస్తారు. ధైర్యాన్ని సేకరించడం ద్వారా మీరు పనులను చేయాల్సి ఉంటుంది. అనేక విధాలుగా అనేక రంగాలలో మీకు ఈ రోజు అభివృద్ధి అనేది ఉంది. కానీ మీరు మాత్రము మీ అభివృద్ధికి ఆటంకాలు కలగకుండా ఉండాలంటే ఈరోజు ఐదుగురు పేదలకైతే మీరు అన్నదానం చేయాల్సి ఉంటుంది. మరియు మీరు బట్టలను, పసుపు రంగు దుస్తులను కూడా దానం చేయాలి. ఇలా చేసినట్లయితే ఆటంకాలన్నీ కూడా తొలగించబడతాయి. దాంతో పాటు ప్రతి పనిలో కూడా మీరు ఖచ్చితంగా విజయం అనేది సాధించే అవకాశం కూడా ఉంది. మీకు అదృష్టం కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారికి ప్రతికూల ఫలితాలు అనేవి ఉండవు. భావోద్వేగాలు, కోపావేశాలు అదుపులో ఉంచుకోవడం వల్ల అన్ని మేలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో ఆటంకాలైతే ఎదురవ్వకుండా ఉండటానికి మరి మిరియాలైతే తీసుకోవాలి. 11 నల్ల మిరియాలను తీసుకొని వాటిని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి ఉంచుకోవడం ద్వారా ఎటువంటి ఆపదలు, ఆటంకాలు అనేవి ఎదురు కాకుండా అన్ని పనులలో కూడా మీరు ఖచ్చితంగా విజయాలు అనేవి సాధించగలుగుతారు. కలహాలు లేకుండా చూసుకోవాలి. సామరస్య పూర్వక ధోరణితోటి ఉంటే సత్ఫలితాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. చేపట్టినటువంటి పనులలో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వృధా ఖర్చులు చేయకుండా మీరు మాత్రము ఈరోజు కాస్త పొదుపు చేయడం అనేది అలవాటు చేసుకోవడం మంచిది. బ్యాంకు బ్యాలెన్స్లను పెంచుకోవాలి అనేటటువంటి ఆలోచనలతోటి ముందుకు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ రోజు రాశి నిరుద్యోగులు ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం కూడా ఉంది. మరియు ఎవరైతే అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నారో అటువంటి వారు మందులను సేకరించినట్లయితే గనక ఖచ్చితంగా వారికి ఉపశమనం అనేది లభిస్తుంది. కార్యసిద్ధి హనుమారాధనతో మేలైనటువంటి ఫలితాలు కూడా అందుకోవడం జరుగుతుంది. ఎటువంటి ఆటంకాలు, ఆపదలు అనేవి మీకు దరిచేరకుండా ఉంటాయి. ఒత్తిడితోటి ఉన్నటువంటి జీవితం కారణంగా మరి ప్రతికూల ప్రభావాలు పడే అవకాశం కొంతమందికి ఉంది. అటువంటి వారు మాత్రం ఈరోజు పసుపు రంగు దుస్తువులను అయితే దానం చేయాల్సి ఉంటుంది. దత్తాత్రేయుని పూజించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వలన మీకు ఉన్నటువంటి ఎటువంటి దుష్ప్రభావాలైనా సరే, ఎటువంటి ఒత్తిడైనా సరే అది తొలగించబడుతుంది. మీకు మనశ్శాంతి కలుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మేలు కలుగుతుంది. ఈరోజు చేసిన ప్రతి పనిలో కూడా మీకు లాభం అనేది చేకూరే అవకాశం అయితే ఉంది. మీరు మాత్రము ఈరోజు నిరుత్సాహపడకుండా ముందుకు నడవలసినటువంటి అవసరం. విద్యార్థిని విద్యార్థులు అయితే ఎక్కువగా ఉత్సాహవంతంగా కనిపిస్తారు. ఈ రోజు మంచి ధోరణితోటి మెలగడం వలన ప్రేమపూర్వక వ్యవహారంలో కూడా విజయవంతులు అవుతారు. ప్రేమికులకు ఇక శుభదినముగానే ఉన్నది. అవివాహితులకు వివాహ సంబంధ మరి కలిగే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. మంచి సంబంధాలలో ముందు అడుగు వెయ్యాలి అనేటటువంటి ఆలోచనలతోటి ముందుకు నడవడం అనేది జరుగుతుంది. దీర్ఘకాలంలో దీనివల్ల చక్కగా ప్రయోజనాలు, లాభాలు కూడా అందుకోవడం జరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మనసుకు ప్రశాంతత దక్కుతుంది. నూతన అవకాశాలు కూడా అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రము చూసినట్లయితే గనక కుటుంబ వాతావరణం ఉల్లాసభరితంగా కనిపిస్తుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు కూడా ఉన్నాయి. అయితే ఈ రోజు ఈ రాశి వారికి ఎవరైతే నిద్రలేమి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు మాత్రము ఈ రోజు ఆ సమస్య నుండి బయటకు రావాలంటే మాత్రము ఖచ్చితంగా మరి తమలపాకును తీసుకోవాలి. ఆ తమలపాకును తీసుకుని చక్కగా శుభ్రంగా కడిగా ఆరబెట్టిన తర్వాత ఆకు కాండం దగ్గర మరి చక్కగా ఓంకారాన్ని రాసి కింద శ్రీం అనే అక్షరం రాసి అమ్మవారి ఫోటో ముందు నుంచి కనుక పూజించి ఆ తర్వాత ఆకును చక్కగా ప్రవహించేటటువంటి నీటిలో గనక వదిలిపెట్టినట్లయితే దోష నివారణ జరిగి నిద్రలేమి సమస్యలు అనేవి కలగకుండా ఉంటాయి. నరదృష్టి, ఈర్ష్యాసూయ లాంటి నెగిటివ్ ఎనర్జీలు అన్ని కూడా బయటకు వెళ్ళిపోతాయి. కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే లభించి అన్ని కూడా శుభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు మాత్రం నిరుత్సాహపడకూడదు. అన్ని విధాలుగా ముందుకు నడవడానికి మాత్రమే ప్రయత్నాలను కొనసాగించాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 11, లక్కీ కలర్ అయితే మరి బ్రౌన్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.